ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి. వీడియో పూర్తిగా చూడమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఒక సహోదరి యేసుక్రీస్తు మీద నిందలు వేస్తుంది. అయితే యెరూషలేం దేశంలో యేసుక్రీస్తుని నేటికి కూడా అంగీకరించట్లేదు. అక్కడ యేసుక్రీస్తు వారిని ప్రకటించిన, ఆ బైబుల్ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని చెప్పిన, ప్రచారం చేసిన రెండు సంవత్సరములు జైలు శిక్ష వేస్తారు అని చెప్తుంది. అంతేకాకుండా యేసుక్రీస్తు అనేది ఒక అనే క్యారెక్టర్కి పుట్టించినది, క్రియేటెడ్ అనేది ఆమె చెప్తుంది, క్రియేషన్ అనిగా చెప్తుంది. కాబట్టి అది ఎంతవరకు సత్యము అనేది ఆమెకే కాకుండా అనేక మంది హిందూ సహోదరులకు అలాగే మనకి కూడా తెలియచేయాలని ఈ వీడియోని నేను చేస్తూ ఉన్నాను. చూడండి, ఆమె మాటల్లో పూర్తిగా వినండి ఆ మాటలు, తర్వాత నేను దాని గురించి వివరిస్తాను.
తెలిసిన సామెతే. యేసుక్రీస్తు ఈ లోకంలో పాపులందరినీ తన రక్తంతో కడిగడానికి వచ్చాడు అని ప్రచారం చేస్తున్నారు కదా. ఎవరు ప్రచారం చేస్తున్నారు అంటే మన ఊర్లో మన వీధిలో మైకు పెట్టి పాస్టర్ ప్రచారం చేస్తాడు. ఇంతకీ యేసుక్రీస్తు అనే ఒక క్యారెక్టర్ పుట్టిన ఇజ్రాయెల్ దేశంలో ఇతనిని ప్రార్థిస్తారా, పూజిస్తారా? కనీసం ఆ బైబిల్ చదవడానికి కానీ ప్రచారం చేయడానికి కానీ అక్కడ వాళ్ళు ఇష్టపడతారా, ఒప్పుకుంటారా? మీరే చూడండి. అందరికీ ఒక శుభవార్త,
To make it criminal to tell people about Jesus in Israel. Our Jerusalem correspondent Daniel Cohen is live near Tel Aviv with more. Good morning, Daniel.
Good morning, Allison. Good morning, everyone. A big story just before, uh, days before Palm Sunday.
Fake story అంట. యేసుక్రీస్తు దేవుడని కానీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కానీ ప్రచారం చేస్తే ఇజ్రాయెల్లో రెండు సంవత్సరాలు జైలు శిక్ష. బైబిల్ అని సువార్త అని ప్రచారం చేయడానికి ఇజ్రాయెల్లో నిషేధము చేస్తూ ప్రత్యేకమైన బిల్లు తీసుకొచ్చారు, ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ యేసుక్రీస్తు అనే ఒక క్యారెక్టర్ని సృష్టించిన దేశంలోనే ఠికానా లేదు, వాళ్ళే ఇష్టపడటం లేదు, వాళ్ళే ఒప్పుకోవడం లేదు. ఎంత తీవ్రంగా ఖండిస్తున్నారంటే ఎవరైనా ఈ యేసు అని అతన్ని దేవుడని కానీ ఈ బైబిల్ పరిశుద్ధమైన గ్రంథము చదవండి అని కానీ ప్రచారం చేస్తే రెండేళ్లు జైలు శిక్ష విధిస్తాము అని కఠినమైన చట్టాలు తీసుకొచ్చారు. ఈ బైబిల్ ప్రకారము ఈ యేసుక్రీస్తు అనే ఆయన్ని ఆయన బ్రతికున్నప్పుడు దేవుడిగా, కనీసం ఒక దైవదూతగా కూడా ఆ ఇజ్రాయెల్ పౌరులు యూదులే ఒప్పుకోలేదు. సరే, వీళ్ళ కథనం ప్రకారం ఆ యేసుక్రీస్తుని చంపేశారు. ఆ తర్వాత ఒప్పుకోలేదు, ఇప్పటికీ ఒప్పుకోవడం లేదు. ఆ దేశస్తులు యూదులు ఒప్పుకోవడం లేదు. ఇదొక ఫేక్ స్టోరీ, కల్పిత గాథ. ఈ బైబిల్ అనేది ఒక కల్పితము, దేవుడని కానీ ఈ బైబిల్ పుస్తకం చదవండని కానీ ప్రచారం చేయడానికి వీల్లేదు అని స్పష్టంగా ఇజ్రాయెల్ ప్రభుత్వం చట్టం తీసుకొచ్చేసింది. శిక్షలు కూడా కఠినంగా అమలు చేస్తారట. కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక మారుమూల పల్లెటూరులో ఒక టెంట్ వేసి లేదా ఒక గుడిసేసి ఒక షెడ్ వేసి బోర్డు వేలాడదీసి ప్రార్థనా మందిరం పేరుతోటి పాస్టర్ పరలోకం మాత్రము మైకు పట్టుకొని సువార్త యేసుక్రీస్తు లోకరక్షకుడు అని మాత్రమే ఓ గాడిదలా ఒంటరి పెడుతూ ఉంటాడు. మీరు ఎప్పుడైనా సరే మధుర వెళ్ళండి, కృష్ణ జన్మస్థానం ఉంటుంది. కృష్ణుడు దేవుడు కాదు అని కానీ కృష్ణ అనకూడదని కానీ ఒక్కళ్ళతో చెప్పించండి చూద్దాం. ఆ మాట అంటే మన మెడ మీద కత్తి పెడతారు అక్కడ హిందువులు. అయోధ్యకు వెళ్ళండి, రామ జన్మస్థానం, రాముడు దేవుడు కాదు అనండి అయోధ్యలో, మన మొహము మ్యాప్ అంతా మారిపోయేలా చిత్తగొట్టి పంపిస్తారు. కానీ ఇజ్రాయెల్ పౌరులే ఈ యేసుక్రీస్తు అని ఆయన దేవుడు కాదు, కనీసం దైవదూత అని ఆయన కూడా కాదు, అసలు ఇతను పుట్టిందే కల్పితం, ఇదంతా ఒక ఫేక్ స్టోరీ, ఈ బైబిల్ ప్రచారం చేయడానికి వీలు లేదు, చేస్తే కఠినంగా శిక్షిస్తామంటున్నారు. అయినా సరే సిగ్గుపడకుండా ఈ పాస్టర్లు మొహం ఎలా పబ్లిక్కి చూపించుకొని ప్రచారాలు చేస్తున్నారో ఇక్కడ అర్థం.
యేసుక్రీస్తు వారు నిజంగా ఈ భూమి మీదకు వచ్చాడా? వస్తే యెరూషలేం దేశంలో ఆయన బాప్టిజం తీసుకున్నటువంటి ప్రాంతము, అలాగే ఆయన తిరిగినటువంటి ప్రాంతము, అలాగే ఇస్రాయేల్ ప్రజలు యేసుక్రీస్తుని అంగీకరించి నేటికి కూడా వారు యేసుక్రీస్తు తీసుకున్నటువంటి యొర్దాను నదిలో బాప్టిజం తీసుకోవడం మనము చూస్తాము. ఈ విషయాలు మనము మరి నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడు ఆ యెరూషలేం దేశం యాత్రకు వెళ్ళినప్పుడు అతడు తీసినటువంటి ఆ వీడియో, ఆ యొక్క ప్రాంతాలన్నింటినీ అతను దర్శించడం, ఆ సత్యాలన్నింటినీ కూడా అతను మరి తన రికార్డ్ చేసి వీడియో పెట్టడం జరిగింది. ఆ సత్యాలు తెలుసుకోమని అడుగుతున్నాను. ఇప్పటికైనా మీరు మారు మనసు పొందండి. యేసుక్రీస్తు మరి నిజమైనటువంటి దేవుడు, పరలోక రాజ్యం నుంచి భూమి మీదకి వచ్చాడు. ఇస్రాయేల్ ప్రజలు అనేక మంది ఆయన మొదటి శతాబ్దంలో అనేక మంది, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆయన అంగీకరించారు. అయితే ఈరోజు కొంతమంది అంగీకరించట్లేదు అన్నమాట నిజమే యెరూషలేం దేశంలో. కానీ నేటికి కూడా అన్వేష చాలా మంది యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు. ఇంకొక విషయం, మరి పాల్ దినాకరన్ అని ఆయన తమిళనాడుకు చెందినటువంటి ఆయన మరి ఆ యెరూషలేం దేశంలో ప్రేయర్ టవర్ని ఆ స్థాపించడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి నకిరేకల్ శ్రీకాంత్ అనే ఒక పాస్టర్ గారు ఆ యొక్క యెరూషలేం దేశం అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే కాపురం ఉంటూ యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడు అనేక మందికి. ఆ సత్యాన్ని మీరు తెలుసుకోండి.
వచ్చేది. మొత్తానికి యేసు ప్రభు ఏదైతే తీసుకున్నారో అది జోర్డాన్ రివర్. జోర్డాన్ రివర్ ఉన్నాము, మీకు అది కనబడుతుంది కదా, పాలస్తీన్ చెప్పారు కదా, అది పాలస్తీన్ అనమాట. అది పాలస్తీన్, ఇది జోర్డాన్. సో ఇప్పుడు మనం జోర్డాను, పాలస్తీనా. సో మీరు చూస్తున్నారు కదండి, యేసు ప్రభు గారు బాప్తిజం తీసుకున్న అసలు సిసలైన ప్లేస్ అనమాట. ఆ నీళ్ళు టచ్ చేయడం కానీ అక్కడికి వెళ్ళడం కానీ నిషిద్ధం, ఎందుకంటే అవి ముట్టుకోకూడదు. అప్పటి నుంచి అలాగే ఉన్నాయి వాటరు, పరిశుద్ధమైన వాటర్. ఆ వాటరే సేల్ చేస్తారని చాలామంది చెప్తున్నారు. ఏంటో తెలుసా, నేను చెప్పను, మీరు గెస్ట్ చేయొచ్చు. వావ్ వావ్, రండి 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 రండి. వావ్, అదిగోండి జోర్డాన్, జోర్డాన్ అండ్ ఇజ్రాయిల్ కానీ పా ఇది అంటారు. రండి, చాలా చాలా బాగుంది. వా వా, ఎవరు లేనప్పుడు వెళ్ళిపోవాలి. పరిశుద్ధాత్మ పరమాత్మ తండ్రి. అదిగోండి టూరిజం అక్కడ ఉన్నారు. అదిగదిగో జోర్డాన్ రివర్లోని ఇక్కడేనండి బాప్తిజం తీసుకుంటారు. ఈ నీళ్ళని మనం కడుక్కున్నాం, జల్లుకున్నాం, మంచిది. ఇదే ఇదే ఇందులోనే అందరూ ఇక్కడే బాప్తిజం తీసుకుంటారు. ఇప్పుడు చాలామంది తీసుకుంటారు, మా గ్రూప్లో చాలామంది తీసుకోబోతున్నారు. చూసారు కదండి, అక్క ఆ టూరిస్టులు అందరూ ఇజ్రాయెల్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. అదిగోండి ఇజ్రాయెల్ బార్డరు ఇది. అదిగో చూసారు కదండి అందరూ. మీకు ఇక్కడ జోర్డాన్ ఫ్లాగ్ కనబడుతుంది, అక్కడ మీకు ఏం ఫ్లాగ్ కనబడుతుంది, ఇజ్రాయెల్ ఫ్లాగ్ కనబడుతుంది కదా. మొత్తం అక్కడ ఆ ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చిన టూరిస్ట్ గైడ్లు వాళ్ళందరూ అక్కడ ఉండి బాప్తిజం తీసుకుంటున్నారు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మా గ్రూప్లో కూడా చాలామంది బాప్తిజం తీసుకుంటారంట, చూద్దాం. ఓకే, వాళ్ళందరూ బాప్తిజం లోపలికి మునిగి స్నానం చేసుకొని తీసుకుంటున్నారు అందరూ. That's good, చాలా బాగుంది. అది అంతా గ్రూప్, అది మా గ్రూపు, అది బాప్తిజం తీసుకుంటున్నారు ఇక్కడ.
సహోదరి, మరి అయోధ్యకి వెళ్ళి రాముడు దేవుడు కాదంటే పచ్చడి పచ్చడి కింద కొడతారు అని చెప్తున్నావు కదా. మరి చిన్న జీయర్ స్వాములు వారు ఏం చెప్తున్నారు తెలుసు? తన నోటితో తానే రాముడు దేవుడు కాదు, అతను అతడు ఒక మనుషుడు అని చెప్తూ ఉన్నాడు. మీ హిందువులే, మీ సాధువులే ఆ మరి ఈ విధంగా మాట్లాడుతుంటే అది అబద్ధమా? నువ్వు తెలుసుకో సహోదరి.
రాముడు మానవుడు. రాముణ్ణి కృష్ణుణ్ణి మన మానవావతారాలుగానే మనం భావిస్తాం.